రోడ్డు భద్రతా చర్యలలో ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీవో మాధవరావు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. పట్టణంలోని వివిధ పాఠశాలల, కళాశాలల బస్సులను తనిఖీ చేశారు. స్కూల్ బస్సుల నందు ఫిట్నెస్ మరియు సంబంధిత కాగితాలు ఉన్నవా లేవా అని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్టీవో మాధవరావు మాట్లాడుతూ సాధారణ తనిఖీలలో భాగంగా ప్రతిరోజు ప్రతి పాఠశాల బస్సులను మరియు ప్రైవేటు వాహనాలను తనిఖీ చేస్తున్నామని తెలిపారు. సరైన పత్రాలు లేకుండా, బస్సు ఫిట్నెస్ లేకుండా నడుపుతున్న వాహనాలను సీజ్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ తనిఖీలలో ఆర్టీఓ కార్యాలయ సిబ్బంది ఉన్నారు.
ఇన్స్పెక్టర్ అండి. మా transport commissioner, deputy transport commissioner, R T O గారి ఆదేశాల మేరకు మేము స్కూల్ బస్సులు ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామండి. అంటే ముఖ్యమైన జాగ్రత్తలు, అంటే యాక్సిడెంట్ జరగకుండా ఉండే దానికోసం ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసుకుంటూ ప్రతి కాదు అంటే రికార్డ్ పరంగా అన్ని కూడా చెక్ చేసుకుంటున్నాము. అంటే బస్సులో ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు, పిల్లలకు కూడా మేము మోటివేషన్ చేస్తున్నామండి. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా చేయాలి, ఏంది, దానికి ఎలా ఎంసీ డోర్ కానీ, మెడికల్ కిట్ కానీ, ఈ ఎఫ్టీడిఎస్, ఈ ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు బింపర్స్ ఉంటాయండి, అవి అవి ఎలా పనిచేస్తున్నాయి, అవి అవి కూడా ఈ సిలిండర్ కూడా అది అది ఎలా పనిచేస్తుంది, దాని గురించి కూడా మేము దానికి కూడా పిల్లకాయలకు కూడా డ్రైవర్ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా వచ్చినప్పుడు ఇలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలా చేయాలని కూడా వాళ్ళకందరూ కూడా అవగాహన కల్పిస్తున్నామండి. స్టూడెంట్స్ కూడా అందరికి కూడా చెప్పడం జరిగింది. ప్రతి బస్సు కూడా చెక్ చేసి ప్రతి ఒక్క ప్రతిరోజు ఒక స్పెషల్ డ్రైవ్ ఒక వారం రోజు జరుగుతుంది. ఆ డ్రైవ్లో భాగంగా ఈ ప్రోగ్రాం జరుగుతుందండి. మీడియా వారికి కృతజ్ఞతలు. కూడా చెప్పేసినారు కదా, సిలిండర్.